నాకైతే చాలా తక్కువ సపోర్ట్ వస్తుంది ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ ఫాలో కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ కానీ షేర్ కానీ చేయడం లేదు. రోజుకి 100 కిలోమీటర్స్ ప్లస్ తొక్కుతా అన్నా సపోర్ట్ దొరకడం లేదు. ఢిల్లీలో ఉన్నాము. ఇక్కడైతే ఫుల్ వాన అంట, వరదలు అయితే 11 మినిట్స్ చనిపోయినారంట. అండ్ ఇప్పుడు మనం షెల్టర్ కింద ఉన్నాము, అయినా మన బ్యాగ్ మొత్తం తడిసిపోయింది అనమాట. సో ఇక్కడ నుంచి అయితే పరిస్థితి ఇక్కడ మొత్తం అయితే మొత్తం టైం వచ్చి 3 అవుతుంది ఆఫ్టర్నూన్. అండ్ ఇది క్లైమేట్ కండిషన్ అయితే ఇక్కడ మొత్తం ఫ్లడ్స్ మొత్తం చూస్తాను, వాన అసలు నాన్ స్టాప్ అయితే పడుతా ఉంది. అంటే ఇప్పుడే స్టాప్ అయిన వల్ల అందరూ అయితే టూరిస్ట్ నుంచి ప్రతి ఒక్కరైతే వచ్చారు. అండ్ ఈ కండిషన్ తట్టుకొని వెళ్తే అంటే మనం పలమనేరు పేరే కదండి మనము. పరిస్థితి ఇక్కడ మొత్తం అయితే మొత్తం టైం వచ్చి 3 అవుతుంది ఆఫ్టర్నూన్. అండ్ ఇది క్లైమేట్ కండిషన్ అయితే ఇక్కడ మొత్తం ఫ్లడ్స్ మొత్తం చూస్తాను, వాన అసలు నాన్ స్టాప్ అయితే పడుతా ఉంది. అంటే ఇప్పుడే స్టాప్ అయిన వల్ల అందరూ అయితే టూరిస్ట్ నుంచి ప్రతి ఒక్కరైతే వచ్చారు. అండ్ ఈ కండిషన్ తట్టుకొని వెళ్తే అంటే మనం పలమనేరు పేరే కదండి మనము. ప్రజలందరికీ నమస్కారం, నా పేరు బషీర్. ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో చూసినప్పుడు మనం మహారాష్ట్ర బార్డర్లో ఉన్నాము. ప్రజెంట్ వచ్చి ఢిల్లీలో ఉన్నాము. ఢిల్లీలో ఇప్పుడు ప్రజెంట్ వచ్చి రెడ్ ఫోర్ట్ దగ్గర ఉన్నామండి. అండ్ ఇక్కడ నుంచి అయితే మనం లడాక్ డెస్టినేషన్ వచ్చి 1000 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. సో 10 to 15 days మధ్యలో అయితే మనమైతే మన డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోతాము. లాస్ట్ టైం మీరు చేసిన సాయం వల్లే నేను ప్రజెంట్ ఢిల్లీకి అయితే రీచ్ అయ్యాను. అండ్ ఇక్కడ నుంచి అయితే మొత్తం ఫ్లడ్స్ అండి. ఢిల్లీలో అయితే మొత్తం ఫ్లడ్స్. క్లైమేట్ చూడండి, మొత్తం అయితే మొత్తం క్లౌడ్స్ ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజే కొద్దిగా తగ్గిందండి. ఇంకా నెక్స్ట్ ఫ్యూ డేస్ కూడా చాలా అంటే చాలా ఇది ఫ్లడ్స్ ఉంటాయంట. అండ్ వన్ మోర్ థింగ్ అండి, మీరు ఇక్కడి నుంచి అయితే లడాక్ వెళ్ళేదానికి నా దగ్గర అయితే సరిపోయే వస్తువులు అయితే లేవండి. ఎందుకంటే అక్కడ -13 డిగ్రీస్లో ఉంటాయి. అండ్ ఇప్పుడు వరకు అయితే నేను ప్రతిరోజు టెంట్ వేసుకొని రోడ్ సైడ్ అండ్ పెట్రోల్ బంక్లో అయితే పడుకుంటున్నాను. అండ్ అక్కడ ఢిల్లీ తర్వాత ఇంకా శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్ అవంతా బార్డర్ ఏరియాస్ కాబట్టి పాకిస్తాన్కి అక్కడ టెంట్ వేసుకోవడం అంత రిస్క్ అండి. సో అక్కడైతే నేను టెంట్ అయితే వేసుకోలేను. అండ్ దానికి తగినట్లు అక్కడ లడాక్లో అయితే అసలు అలో లేదంట అండి టెంట్స్. ఎందుకంటే -13 డిగ్రీస్లో బ్లడ్ అంతా అయితే ఫ్రోజన్ అయిపోతుంది. దానివల్ల హార్ట్ అటాక్ కానీ అలాంటి స్ట్రోక్స్ వచ్చేదానికి కూడా చాలా అంటే చాలా ఇవి ఉన్నాయండి. అండ్ సో నేను మన పలమనేరు నుంచి అయితే ఇంకొద్దిగా అయితే సపోర్ట్ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రైడ్ ఇక్కడ వరకు వచ్చి స్టాప్ చేయడం అంతగా వాల్యూ ఇది వర్తబుల్ కాదండి. సో ఇక్కడ నుంచి అయితే వెళ్ళడానికి అయితే నాకు స్లీపింగ్ బ్యాగ్ కానీ వాటర్ షూస్ కానీ అండ్ అక్కడైతే ఫుడ్ అయితే మనం కొనుక్కోలేమండి. అంత స్థాయి అయితే నేనైతే ఎదగలేదు. సో అక్కడైతే ఇంకా చిన్న గ్యాస్ స్టవ్ ఒక మామూలు ఒక 30 kgs అట్లా వస్తుంది. 30 kgs కాదు, 3 kgs 4 kgs gas అట్లా వస్తుంది. అదొకటి తీసుకొని మ్యాగీ ప్యాకెట్లు అవి తీసుకొని అడ్జస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ దీనికైతే మన పలమనేరు నుంచి అయితే నాకు చాలా సపోర్ట్ కావాలి. అండ్ స్లీపింగ్ బ్యాగ్ అయితే -13 డిగ్రీస్కి తట్టుకునే అంత స్లీపింగ్ బ్యాగ్ అయితే వస్తుంది. అండ్ అది కూడా కంపల్సరీ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర ఉన్న ఈ స్వెటర్తో అయితే అక్కడ మేనేజ్ చేసే చాలా కష్టం అండి. అండ్ వన్ మోర్ థింగ్, ఒకవేళ ఎవరైనా నేనైతే అమౌంట్ సెండ్ చేయలేను, నీకేమన్నా కావాలంటే తీసిస్తాను అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదండి. అలాంటి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి నేను షాప్కి వెళ్ళి అక్కడ మీరు ఏం కొనుక్కుంటున్నానో మీకు వీడియో చేసి వీడియో కాల్, నా నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. మీరు నాకు వీడియో కాల్ చేసినా అక్కడ నేను డైరెక్ట్ షాప్ కీపర్ దగ్గరే మీకు ఏం కావాలో నా అవసరానికి ఏం తీసుకోవాలో అది తీసుకొని మీరే డైరెక్ట్గా కూడా ఫోన్ పే చేయొచ్చండి. అలా కూడా కొంతమంది అయితే సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే thanks and support అయితే చేయండి నాకైతే. Thank you.